హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి నేనైతే 7 సాటర్డేస్ అయితే పూజ చేస్తాను కదా, అండ్ 7 కంప్లీట్ అయిన తర్వాత 8th week కూడా చేశాను. సో ఆ 8 వీక్స్ అనేది నేను ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను అనమాట. ఒక్కొక్కటి మిస్ అయినా ఏమీ అనుకోకండి, కొంచెం ఇగ్నోర్ చేయండి. అండ్ అలానే ఈ వీడియో what is what అంటే, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ పూజ స్టార్ట్ చేసినప్పుడు అయితే నాకేమీ తెలియదండి, జస్ట్ యూట్యూబ్లో చూశాను. అండ్ ఆ తర్వాత వచ్చేసి నేనైతే ఒక బుక్ తీసుకున్నాను అనమాట, వెంకటేశ్వర స్వామికి సంబంధించి. సో ఆ బుక్ని అయితే ఫాలో అయ్యాను. ఫస్ట్ వీక్ నేను చేసినప్పుడు అయితే నాకు అసలు ఏమీ తెలీదు, యూట్యూబ్లో అయితే చూశానమాట. సో వాటిల్లో నేను అన్నీ ఫాలో అవ్వలేదు, కొంచెమే ఫాలో అయ్యాను. అండ్ అలానే ఆ తర్వాత ముడుపు వచ్చేసి నేను రెండో వారం అయితే కట్టాను. తెలిసి తెలియక అయితే స్టార్టింగ్ 2 వీక్స్ కొంచెం అటు ఇటుగా అయితే చేశాను. బట్ మనకి ఏది ఉన్నా లేకపోయినా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. అండ్ అలానే ఓకే మేము ఇది తెచ్చుకోగలము, మాకంత బర్డెన్ ఏమీ అవ్వట్లేదు, ఓకే పర్చేస్ చేయగలను అనుకుంటే మాత్రమే మీరు యూట్యూబ్లో ఫాలో అవుతూ మంచిగా అయితే చేసుకోవచ్చు అనమాట. అండ్ అలానే అంత మనకి ఖర్చు పెట్టలేము, లేక అంత తెచ్చుకుని లేక అవన్నీ చదవలేము అవి ఇవి అనుకుంటే కనుక స్వామివారి యొక్క అష్టోత్తరాలు అనేవి మెయిన్ చదువుకోవాలన్నమాట. బుక్ అయినా తెచ్చుకోలేకుండా ఉన్నట్లయితే మొబైల్లో అయినా సెర్చ్ చేస్తే వస్తాయి. నేనైతే బుక్ని అయితే ఫాలో అయ్యాను అనమాట. సో నేను చాలా అంటే చాలా సింపుల్గా చేశాను స్వామివారికి పూజ. ప్రతి వీక్ తులసిమాల మెయిన్ అండి. బట్ నేను ఒక 2 వీక్స్ 3 వీక్స్ స్కిప్ చేశాను. ఎందుకంటే నాకు బాగా టైం లేట్ అవ్వడము, నేను మాల అల్లే టైం అయితే నాకు లేకపోవడము, అండ్ రిమైనింగ్ డేస్ అయితే బయట తీసుకొచ్చాము. బట్ ఆ తర్వాత వచ్చేసి మనకి సంథింగ్ ఏవో ఫెస్టివల్స్ వచ్చినాయి అనమాట. సో దానివల్ల ఆ సీజన్లో తులసి మాల అనేది ఎక్కువగా దొరికేది కాదు, అండ్ టూ మచ్ కాస్ట్ ఉండేది. అండ్ ఉన్నా కానీ మనం తెచ్చుకునే టైంకి అది ఫ్రెష్ దొరికేది కాదు, బాగా గొడవలు ఉండడము అట్లాంటివి ఉండేవి. అండ్ స్వామివారికి ఏదైనా తులసి కదా కావాల్సిందని చెప్పేసి అయితే నేను తులసి దళాలు తెప్పించేదాన్ని. అండ్ అలానే ఫ్లవర్స్ కానీ కార్తీక మాసం స్టార్ట్ అయిన దగ్గర నుంచి అయితే ఫ్లవర్స్ అవన్నీ తెచ్చుకోవడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనుకున్న వాళ్ళు కార్తీక మాసంలో స్టార్ట్ చేసిన వాళ్ళైతే కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలోనే చేసుకోవచ్చు. అండ్ అలానే అవన్నీ ఏమీ లేవు, చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవాలి, టైం టేకెన్ కదా అనుకునే వాళ్ళైతే ప్రశాంతంగా ఒక ప్రసాదము లేదంటే ఇంట్లో చేసుకున్నవి 7 ప్రసాదాలు కావచ్చు, అలా చేసేసి, లేదు అది కూడా టైం టేకెన్ అనుకున్న వాళ్ళైతే స్వామివారికి ఒక దీపం పెట్టేసి 7 ఒత్తులు అయితే వెలిగించుకుని ఏదైనా ఒక ప్రసాదం అనేది చేసుకుని పెట్టేసుకుంటే సరిపోతుందండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ నేనైతే ఒక్కొక్కటి ఒక్కోలాగా చేశాను. అండ్ అలానే స్వామివారికి ప్రీతికరమైనటువంటి మార్నింగ్ చేసే పొద్దున పూట ఏమో నువ్వుల లడ్డు చేయాలి. అండ్ ఈవినింగ్ వచ్చేసి చక్కెర లడ్డూలు అనమాట. సో శనగపిండితో చేస్తారు. అవి కూడా నాకు పాసిబుల్ అయినప్పుడు చేశాను. లేదంటే ఏదో ఒక ప్రసాదము, ఫ్రూట్స్ కావచ్చు, లేదంటే పొంగలి, కేసరి, పులిహోర అట్లాంటివి అయితే పెట్టేసాను అనమాట నేను. అండ్ ప్రతి ఒక్కరూ ఏం చేస్తారంటే మెయిన్ వాళ్ళకి పాసిబిలిటీస్ ఉన్న వాళ్ళైతే మార్నింగ్ టెంపుల్కి వెళ్తారు పూజ అయిన తర్వాత, అండ్ ఈవినింగ్ కూడా వెళ్తారు. ఈ పూజ ఎర్లీ మార్నింగ్ చేస్తే చాలా బాగుంటుందండి బ్రహ్మ ముహూర్తంలో. బట్ నేనైతే నాకు 10, 10:30 లేదంటే 11 కూడా అయిన రోజులు ఉన్నాయి. ఇంకా మనము తిరుపతి వెళ్ళినా కానీ అక్కడ మనకి ఏ టైంలో దర్శనం అయిద్దో ఎవరికి తెలియదు కదా. సో మనం ఇక్కడే అట్లా ఫాలో అయితే ఎట్లా అని చెప్పేసి అయితే నాకు నేను నెగిటివ్ వేలో వెళ్ళకుండా పాజిటివ్గా అట్లా థింక్ చేసుకున్నాను అనమాట. బట్ మీరు ఎవరైనా చేయాలి అనుకున్నా చేస్తున్నా బ్రహ్మ ముహూర్తంలో చేయడమే చాలా మంచిది. అండ్ ఈవినింగ్ వచ్చేసి 6-7 లోపు అయితే చేసుకోండి. ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి చాలా డౌట్స్ ఉంటున్నాయి కదా, సో అందుకని నాకు తెలిసింది నేను చెప్తున్నాను. అండ్ అలానే ఇవన్నీ చేయకపోయినా చేయకపోతే ఏమైనా ప్రాబ్లమా లేక చేస్తేనే పుణ్యం వస్తుందా అని చెప్పేసి ఎవరికైనా క్వశ్చన్ నాకు నేనే క్వశ్చన్ చేసుకున్నాను. సో నా క్వశ్చన్స్ గురించి మీకు చెప్తూ ఉన్నాను అనమాట. సో ఇవన్నీ చేయకపోయినా స్వామివారిని ఒక్కసారి అట్లా తలుచుకుంటే చాలండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. అండ్ అలానే నేనైతే నాకు చాలా డేస్ అవుతుంది నేను పూజ చేయడం అట్లా. సో మేము ఇటు మా కన్నీ స్కూల్కి వెళ్తున్నాడు అండ్ హనీగాడు ఉన్నాడు కదా, సో అందుకని చెప్పేసి నాకు పాసిబుల్ అయ్యేలా నేను టైం అనేది తీసుకొని ఆ టైం పీరియడ్లో నేను చేయాలని చేసుకున్నాను అనమాట. నాకైతే పాజిటివ్ వైబ్స్ చాలా మంచిగా అనిపించిందండి. పూజ చేసిన రోజు కావచ్చు, ఆ నెక్స్ట్ డే బిఫోర్ డే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ నాతో పాటు మా కన్నయ్య కూడా చేయడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ వీక్స్లో కొంచెం టచ్ చేశాడు. And last 7th week 8th week అయితే తను కూడా పూజ చేశాడు నాతో పాటు. అండ్ స్వామివారికి మంచిగా ప్రీతికరమైనటువంటి నువ్వుల లడ్డు లేక చక్కెర లడ్డులు, పానకము, పంచామృతం అట్లాంటివి చేసుకొని మంచిగా అష్టోత్తరాలు అయితే చదువుకొని నేనైతే పూజ చేసుకునేదాన్ని ఫాస్టింగ్ ఉంటూ. అలా అని చెప్పేసి మనకి యూట్యూబ్లో చెప్పినట్లుగా నేనైతే కఠినంగా అయితే ఉండలేదండి. నాకు చిన్న హనీగాడు ఉన్నాడు కదా, సో అందుకని చెప్పేసి హెల్త్ బాగున్నా బాగోకపోయినా చెయ్యాలి అనుకున్న వాళ్ళైతే ఎవరికి ఇష్టమైనట్లు వాళ్ళైతే చేసుకోవచ్చండి. బట్ మనమైతే మంచిగా స్వామివారికి ఒక ఫ్లవర్ పెట్టినా, ఒక దీపం పెట్టినా, లేక ఒక తులసి దళం పెట్టినా మనం హార్ట్ఫుల్గా స్వామివారిని నమస్కరించుకుంటే అంతకన్నా ఇంకేమీ ఉండదండి. అంతేగాని పక్క వాళ్ళు చేశారు అని చెప్పేసి అయితే కంపేర్ చేసుకుని అయితే చేయలేము అండ్ చేయకూడదు కూడా. ఎందుకంటే ఆటోమేటిక్గా వాళ్ళని మనం ఫాలో అవుతున్న దగ్గర నుంచి వాళ్ళు చేసినట్లే మనం చేయాలి, యాజ్ టీజ్గా కాపీ పేస్ట్లా అనిపిస్తుంది. సో అందుకని ఇక్కడ చూసారు కదా, నేను మంచిగా బుక్ అయితే తీసుకున్నానని చెప్పాను కదా. ఫస్ట్ 2 వీక్స్ అయితే నా దగ్గర బుక్ ఫస్ట్ వీక్లోనేమో తీసుకోలేదండి, కొనలేదు. అండ్ సెకండ్ వీక్లో వచ్చేసి తీసుకున్న నాకు లేట్గా పూజ స్టార్ట్ చేశాను అనమాట. కాబట్టి నేను తెలిసి తెలియక స్పీడ్ స్పీడ్గా చదువుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. అండ్ ఆ తర్వాత థర్డ్ వీక్ నుంచి అయితే నేను చదవడము పూజ చేయడము, చదవడము పూజ చేయడం అనమాట. అక్కడ ఉన్నటువంటి స్వామివారి అష్టోత్తరాలు అండ్ అమ్మవారివి అండ్ స్టార్టింగ్లోనే గణపతి పూజ. ఇక్కడ వచ్చేసి నేను కవసం కూడా పెట్టలేదు, నాకు కిడ్స్ ఉన్నారు కదండి, చిన్న బేబీ కదా. సో తనైతే అక్కడే ఉంటుంది. అండ్ తన ఫేవరెట్ ప్లేస్ అనేది ఉంది అంటే కిచెన్లో ఉన్నటువంటి గిన్నెలు అండ్ ఆ తర్వాత స్వామివారి దగ్గర ఉంటూ ఉంటుంది. అక్కడ స్వామివారి దగ్గర ఎప్పుడూ ఏదో ఒకటి తీస్తూ ఉంటుంది గంట అట్లా. అందుకని నాకు చాలా భయం వేసింది, ఎందుకని నేనైతే పెట్టుకోలేదనమాట. కవసం కూడా ఇష్టమున్న వాళ్ళు పెట్టుకోవచ్చు. అండ్ అలానే నా పూజ అయితే నేను ఇలా చేసుకున్నానండి. 8 వారాలు అంటే 7 వారాలు అండ్ ఆ తర్వాత వడ్డీ వారం వచ్చేసి 8వ వారము, ఓన్లీ శనివారాలేనండి. అండ్ అలానే నేను స్వామివారి టెంపుల్కి 7వ వారం అయితే వెళ్ళాను అనమాట. ఇంక 8వ వారం అయితే వెళ్ళలేదు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ అలానే స్వామివారి దగ్గరికి వెళ్ళడం కూడా సంతోషంగా అనిపించింది అనమాట, దగ్గరే మాకు. అలానే కిడ్స్ ఉన్నప్పుడు అయితే అన్నీ పాసిబుల్ అవ్వవు కదా, సో అందుకని చెప్పేసి అయితే నేను డైలీ అయితే వెళ్ళలేదు. అండ్ చేసేది ఏంటి, ఎక్కడైనా స్వామివారే కదా అని చెప్పేసి అయితే నేను ఇంట్లోనే దండం పెట్టేసేదాన్ని, స్వామివారిని నమస్కరించుకునేదాన్ని. అండ్ చేసినంత వరకు నేనైతే చాలా సాటిస్ఫాక్షన్ అండి. నేను చేసిన దాంట్లో ఉన్న దాంట్లోనే నాకు మనసులో ఉన్నటువంటి అంటే I mean ఏం ప్రసాదం చేయాలనుకున్నా నేనైతే శుద్ధిగా చేసుకున్నాను అండ్ పర్ఫెక్ట్గా చేశానని అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాకు నేను చూసే వాళ్ళకి ఎలా అయినా ఉండొచ్చు, బట్ మనం చేసేది భక్తితో నిష్టగా చేస్తే మాత్రం ఏ స్వామివారైనా ఏడు కొండల నుంచి అయినా దిగి రావాల్సిందే. స్వామివారు ఆయనకి నచ్చేలా మెచ్చేలా చేసామన్నమాట. అండ్ అలానే చాలా హ్యాపీగా అనిపించింది.
అండ్ ఇక్కడ వచ్చేసి మంచిగా నేను 7th week అని చెప్పాను కదా, ఆ రోజు అయితే ఇలా మంచిగా ప్రసాదాలు అనేవి చేసేసాను అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ వడ్డీ వారం ఉంటుంది కదండి, ఎయిత్ వీక్ అండి చేసింది. 7th week వచ్చేసి నేను సింపుల్గానే చేసేసాను. అండ్ 7 ఐటమ్స్ ఉండాలని చెప్పేసి అప్పుడు కూడా సింపుల్గానే ప్రసాదాలు చేసుకున్నాను. అండ్ టెంపుల్కి వెళ్ళి ఆకాశ దీపం అవన్నీ అయితే మంచిగా దర్శించుకున్నాను అనమాట. అండ్ ఎవరు ఎలా చేసినా ఏం చేసినా మన మనసులో ఉన్నట్లు మనం హ్యాపీగా చేసుకోగలిగితేనే సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి స్వామివారు చాలా అందంగా కనిపిస్తున్నారు కదా, రకరకాల ఫ్లవర్స్తో మంచిగా డెకరేట్ చేసుకున్నాను. ఆ రోజు నా పూజ అనేది నేను చాలా అంటే చాలా ఎర్లీగా స్టార్ట్ చేశాను అనమాట. డైలీ అదే వీక్లీ చేసేదానికన్నా. సో అందుకని చెప్పేసి అయితే నేను మంచిగా స్వామివారిని ఆ రోజు నేను మళ్ళీ పర్టికులర్గా మా దగ్గర కాకుండా ఇంకా కొంచెం దూరం పంపించేసి అయితే తులసిమాల తెప్పించుకున్నాను మా వారితో. సో అందుకని నాకైతే టైం సేవ్ అయింది. అదొకటి క్లీనింగ్ కానీ ఫ్రైడే అయితే చేయకూడదు కదా, అండ్ థర్స్డే చేసినా కానీ మళ్ళీ ఫ్రైడే పూజ చేసుకోవడం అట్లా ఉంటుంది. అందుకని చెప్పేసి అయితే నేను సాటర్డేనే క్లీనింగు అండ్ అలానే మొత్తం ఇక ఆ రోజునే చేయాలి. పూజకి సంబంధించి కావచ్చు, మళ్ళీ హౌస్ క్లీనింగ్ అయినా బట్టలు ఇక మొత్తం ఆ రోజే కాబట్టి టైం టేకెను. అలా అని చెప్పేసి మా కన్నయ్యని స్కూల్కి పంపించాలి కదా, టైం అనేది నాకు సేవ్ అవ్వదండి. ఎర్లీగా సంధ్యావేళ అదే బ్రహ్మముహూర్తాన్ని లేవడానికి కూడా పాసిబుల్ ఉండదు, హనీగాడు ఉంటాడు కాబట్టి. అందుకని చెప్పేసి అయితే నేను నాకు నచ్చినట్లుగా నాకు ఇష్టమైనట్లుగానే నేను మంచిగా చేసుకున్నాను అనమాట. సో 8th week వచ్చేసరికి మార్నింగ్ పెట్టేసాను స్వామివారికి. తులసిమాల అనేది ఈవినింగ్ అయితే లేదు, బట్ పూజ అయితే మంచిగా చేసుకున్నాను. ఎక్కువ ఫ్లవర్స్ అయితే చేశాను అనమాట. ఇక్కడ తమలపాకులు ఎందుకు పెట్టాను అంటే నేను ఏదో సంథింగ్ అప్పుడు మా కన్నయ్య పెట్టాడు అనుకుంటా, అండ్ తనైతే అట్లా పూజ చేశాడండి. నేనైతే ఫ్లవర్స్తో చేస్తాను. ఫస్ట్ వీక్ ఏమో నేను అట్లా తుంచి చేశాను, బట్ నాకు నేను ఏదో వీడియోలో చూస్తాను ఇట్లా తుంచి ఫ్లవర్స్ని అట్లా చేయకూడదు అని చెప్పేసి అప్పటి నుంచి ఫ్లవర్స్తో చేసేదాన్ని. మా కన్నయ్య వచ్చాడండి, సో తన కోసం అయితే ఫ్లవర్స్ ఇస్తే ఎక్కువ ఫ్లవర్స్ కావాలన్నాడు, లేవని చెప్పేసి అయితే ఇంక అట్లా చేయమన్నా. ఫైనల్గా అయితే నా 8 వీక్స్ మంచిగా కంప్లీట్ అయినాయండి. అలానే స్వామివారి బ్లెస్సింగ్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అప్పుడు కోరుకున్నాను, ఇప్పుడు కోరుకుంటున్నాను. హ్యాపీగా అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను. స్వామివారి దయ వల్ల, ఆయన యొక్క బ్లెస్సింగ్స్ ఉండడం వల్ల నేను చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ అలానే ఎప్పుడు ఆరోగ్యంగా హ్యాపీగా ఉంచాలని ఆ స్వామివారిని హార్ట్ఫుల్గా అయితే కోరుకుంటున్నాను. అండ్ అలానే ఫస్ట్ హెల్తీగా ఉండాలని అయితే కోరుకుంటూ ఉన్నాను. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ఉంటాను, బాయ్.